Hyderabad ఉప్పల్లోని chicken shop వెంకోప్ వారి ఆధ్వర్యంలో ఉచిత చికెన్ మేళా, చికెన్ ఫ్రై 2500 కేజీలు ఎగ్స్ 2500 ఉచితంగా పంచారు. చికెన్తో ఎవరూ బాధపడవద్దని, ఎలాంటి రోగాలు రావని, దానివల్ల ప్రజలకు ఎలాంటి అపాయం జరగదని, ఇది ప్రతి ఒక్కరూ తినవచ్చని ప్రజల్లో అవగాహన తెలియచేయడం కోసమే ఉచితంగా చికెన్ పంపిణీ చేస్తున్నామని, ఇలా అన్ని బ్రాంచీలలో ఉచితంగా వారం రోజుల పాటు పంపిణీ చేస్తామని తెలియజేశారు.
అన్నా, పార్సల్ లేదన్న. పార్సల్ లేదు, పార్సల్ లేదు.
ఒక్క నిమిషం రా అన్న, కొంచెం దిద్దుదాం.
మిషన్ ఆన్లో ఉందో చూడండి అసలు కరెక్ట్గా.
అది కూడా తీసి తర్వాత
చికెన్ ఇక్కడ నుంచి అన్న, చికెన్ ఇక్కడ పెట్టి, ఇక్కడ పెట్టి చికెన్.
స్లోగన్ ఇవ్వండి, లేకపోతే చికెన్ తినొచ్చు అని ఒకటి ఏమన్నా స్లోగన్ లాగా.
చికెన్ తినండి, ఆరోగ్యంగా ఉండండి. చికెన్ ఆరోగ్యానికి ఉండాలి. తెలంగాణ వ్యాప్తంగా మొత్తం చికెన్ తినండి.
యాక్చువల్గా మన ఇండియన్ కుకింగ్ కండిషన్స్ 100 డిగ్రీ ఫారెన్హీట్లో మనం కుకింగ్ చేస్తున్నాము. సో ఏం వైరస్ ఉన్నా కూడా మన కుకింగ్ హీట్లే అది మీకు అంత ఇదవుతుంది. సో అంత వైరసెస్ ఏమి ఉండదు. సో మీ చికెన్ ఆర్ ఎగ్ బాయిల్డ్ టెంపరేచర్లో 90 డిగ్రీ ఫారెన్హీట్ టెంపరేచర్లో మనం తినొచ్చు, ఏం ప్రాబ్లం లేవు. చెప్పండి. ఇది ఆఫర్ కాదండి, ఇది మేము అవేర్నెస్. మేము అందరం చికెన్ కుకింగ్ ఇది 5-6 ఈరోజు స్టార్ట్ అయింది, ఇంకో 5-6 రోజు పెడతాం, 1 వీక్ పెడతాం, 1 వీక్ కూడా.
1 వీక్ ఉంటాయి. టోటలీ 250 shops plan చేసి ఉన్నాం.
కంపెనీ తరపు నుంచి మేము ప్రమోషన్ వెంకటేశ్వర హ్యాచరీస్ ప్రమోషన్ యాక్టివిటీస్ కోసం మేము చేస్తున్నామండి. వెంకీ సార్.
వెంకీస్.
కూడా. సో పబ్లిక్ ఇది గురించి మనం ప్యానిక్ అవ్వద్దు. ఎందుకంటే ఈ వాట్సాప్ మెసేజ్ రూమర్ గురించి అందరూ ప్యానిక్ అవుతున్నారు. ప్యానిక్ అవసరం లేదు. Already World Health Organization report ప్రకారం మన ఇండియన్ కుకింగ్ స్టైల్ మన ఫుల్ బాయిల్ సిస్టమే ఉంది. ఇదే అదే ఫారిన్ కంట్రీలో హాఫ్ బాయిల్ సిస్టమ్ ఉన్నాయి. బట్ మన కంట్రీలో ఏమైనా కూడా బాయిల్ లేదంటే ఫ్రై ఐటమ్ తింటున్నాం. కాబట్టి మీరు ప్యానిక్ అవ్వ అవసరం లేదు. సో మన వెంకటేశ్వర హ్యాచరీస్ కంపెనీ తరపు నుంచి ఆంధ్ర తెలంగాణ టోటల్ 250 షాప్స్ మనం ఈ చికెన్ మేళ లాస్ట్ నెక్స్ట్ వీక్ వరకు మనం చేపిస్తున్నాం. కాబట్టి పబ్లిక్ అందరూ కూడా చికెన్ తినొచ్చు, భయపడ అవసరం లేదు. సో లోయెస్ట్ రేట్లో హై ప్రోటీన్ చికెనే మన చికెన్ ఐటమ్ ఒకటే, వేరే ఏం లేదు. కాబట్టి మీకు మంచి ప్రోటీన్ ఇస్తున్నారు కాబట్టి మీరు ధైర్యంగా తినొచ్చు, భయపడ అవసరం లేదు. సో ఈ ప్యానిక్ అని వదిలేసి మీరు హ్యాపీగా తినండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you.
ఇక్కడ ఉప్పల్లో చికెన్ మేళా పెట్టడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ మధ్యకాలంలో వాట్సాప్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఈ చికెన్ పైన ఎక్కువ రుమాలు రావడం వల్ల చాలా మటుకు మంది చికెన్ తినకపోవడం వల్ల ఈ చికెన్ మేళా అన్ని పెట్టడం జరిగింది. ఈ చికెన్ అనేది ఒక వ్యక్తికి సంబంధించి కాదు, ఈ కోళ్ళ పరిశ్రమ పైన కానీ చికెన్ షాపుల వల్ల కానీ కొన్ని లక్షల కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. మీరు ఈ అపోహలకు మీద భయపడి చికెన్ తినకపోవడం వల్ల ఎంతో మంది కుటుంబాలకు మనం పరోక్షంగా కూడా మనం అది చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ముఖ్యంగా మన భారతదేశంలో మనం వండుకొని తినే చికెన్ విధానంలో వేరే దేశాల వాళ్ళకు మనకు ఎంతో తేడా ఉంటుంది. అదేంటంటే మనం ఎంతో ఉడికించుకొని చాలా చక్కగా మనం తింటాము. దానికి తోడు మన భారతదేశానికి ఒక ఔషధ గుణమైన పసుపు, అల్లం ఎల్లిగడ్డ వేసుకొని మనం ఉడికించుకుంటాము. దీనివల్ల ఎలాంటి డిసీజ్ ఉన్నా కానీ ఆ డిసీజ్ అనేది మొత్తానికి మొత్తం చనిపోతుంది. దీనికి మొత్తము కొద్ది మంది యూట్యూబ్లలో వాళ్ళకి వ్యూస్ రావడం కోసము ఎక్కడో ఒక దగ్గర చిన్న డిసీజ్ వచ్చినా కానీ దాన్ని రాష్ట్రం మొత్తం స్ప్రెడ్ చేసి పడేసి ఎవరు చికెన్ నమ్మకుండా చికెన్ తినకుండా చేస్తున్నారు. దయచేసి ప్రజలందరూ మంచి మనసుతోటి దయచేసి అర్థం చేసుకోండి. ఎలాంటి చికెన్కి మేము అమ్మే చికెన్కి కానీ ఎలాంటి రోగాలు లేవు. ఒకవేళ ఎక్కడో ఒక దగ్గర కోళ్ళకు రోగాలు వస్తే అవి అక్కడే చనిపోతాయి. ట్రాన్స్పోర్ట్లో ఇంత దూరం వచ్చి మళ్ళీ మా దగ్గర ఒక రోజు ఉండి మీకు ఇచ్చేంత వరకు సమయం కూడా ఉండదు. యాక్చువల్ ఇంకొకటి ఏంటంటే ఈ బర్డ్ ఫ్లూ అనేది ఈ కోళ్ళకు వచ్చే ఒక చిన్న జలుబు, ఈ ఒక చిన్న జలుబు వల్లనే మనకు మన భారతదేశంలో ఎవరికి ఇలాంటి రోగం అని రాదు చికెన్ తినడం వల్ల. కాబట్టి పబ్లిక్ అందరూ దయచేసి అర్థం చేసుకొని చికెన్ షాప్ చికెన్ తినండి, ఆరోగ్యంగా ఉండండి. మామూలుగా మన భారతదేశంలోనే అన్నిటికన్నా తక్కువ కాస్ట్తో వచ్చే ప్రోటీన్ ఫుడ్ ఏదైనా ఉందంటే అది చికెన్ అని మేము మా వెంకట్ చికెన్ ద్వారా మేము గర్వంగా చెప్తున్నాము. ఓకే, thank you అండి.